అన్నా డబ్బులు వచ్చే దగ్గరికే వెళ్తాడు తప్ప దేవుడు పైన భక్తి లేనే లేని వ్యక్తి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ అని కుర్రోడే చెప్పే పరిస్థితి. జగన్ ఎన్నో పాపాలు చేశాడు తల్లి. అందుకే దేవుడు ఇప్పుడు ఒక శాపం ఇచ్చాడు తల్లి. ఆ శాపం ఏంటో తెలుసా? నిజాలు చెప్పే శాపం. ఇప్పుడు ఊరూరు తిరుగుతా నాకు పేపర్ లేదు, టీవీ లేదని చెప్తున్నాడు తల్లి. అవును తల్లి, ఆయన దగ్గర పేపర్ టీవీ లేదు. ఆ పేపర్ టీవీ మన దగ్గర నుంచి లూటీ చేసిన డబ్బులతో పెట్టారు కనుకనే ఆ పేపర్ టీవీ మంది తల్లి. ఆయనకి భారతీ సిమెంట్ లేదు తల్లి, పవర్ ప్లాంట్లు లేవు తల్లి. ఎందుకంటే ప్రజాధనాన్ని లక్ష కోట్ల లూటీ చేసి అవి పెట్టాడు కనుకనే అవన్నీ మనే తల్లి, ఆయనది కానే కాదు. హైదరాబాద్లో ఒక ఇల్లు ఉంది, విశాఖపట్నంలో ఇప్పుడు ఒక ఇల్లు కడుతున్నారు, తాడేపల్లిలో ఒక ఇల్లు ఉంది, ఇడుపులపాయలో ఒక ప్యాలెస్ ఉంది. ఆ ప్యాలెస్ పునాదులంతా అవినీతి డబ్బులతో కట్టినాయి. అందుకే ఆయనకి ఇల్లులు కూడా లేదంటాడు. అవి మన ఇల్లు తల్లి. రెండే రెండు నెలలు ఓపిక పట్టండి, ఇవన్నీ జప్తు చేసి అమ్మి ఆ డబ్బులు పేద ప్రజలకి తిప్పి ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. జగన్ ఒక బిల్డప్ బాబాయ్. ఏంటది బిల్డప్ బాబాయ్? మా బాలయ్య బాబు గారిని చూసి కొంచెం అసూయపడతా ఉంటాడు. ఇంకో పక్కన మా పవన్ అన్నను చూసి కూడా అసూయపడతాడు. అందుకే బిల్డప్ ఇచ్చేదానికి యాత్ర టూ సినిమా తీశాడు తల్లి. ఆ యాత్ర టూ సినిమా కాస్త వైకాపాకి అంతిమ యాత్రగా మారింది తల్లి. నిన్న మొన్న సభలో నిన్న మొన్న సభలో నేను అర్జునుడిని అభిమన్యుడిని అని చెప్తున్నాడు. కానీ జగన్ ఒక భస్మాసురుడు తల్లి. ఎక్కడ అడుగు పెట్టినా ఎవరి నెత్తి మీద చేయబెడితే వాళ్ళు భూస్థాపితం అవుతాం ఖాయం. ఎప్పుడైతే విశాఖపట్నాన్ని రాజధాని అన్నాడో ఆ రోజు నుంచే కష్టాలు మొదలైనవి. మనం చూసాం, ఎప్పుడు లేని విషాదాలు ఇక్కడ జరిగినాయి. ఏకంగా కెమికల్ ఫ్యాక్టరీ లీక్ అయినాయి, ఫార్మాసిటీలో అనేక బాయిలర్లు కూడా పేలిపోయినాయి. అందుకే భస్మాసురుడు అని సభాముఖంగా ప్రజలందరూ తెలుస్తున్నాం. ఐరన్ లెగ్గ అది జబర్దస్త్ అంటిదిలే అబ్బా తల్లి. అబద్ధ.